ప్రేమన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట అందరూ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఒక ముఖ్యమైన విషయాన్ని మీ దగ్గర పంచుకోవడానికి రావటం జరిగింది. అదేంటి అంటే, praveen pagadala గారు మరణించిన తరువాత జరిగిన వాతావరణం మనందరికీ తెలుసు. ఈరోజు వరకు, ఈ క్షణం వరకు కూడా ప్రతిరోజు సేవకుల పేరుతో పిలువబడుతున్న చాలామంది న్యూస్ ఛానల్స్కి వెళ్ళి ఏ ఛానల్స్ వారైతే ప్రవీణ్ పగడాలన్న గారి మరణాన్ని క్రైస్తవులకు అవమానంగా చూపించారో అలాంటి ఛానల్స్లోకి వెళ్ళి రోజు మాట్లాడుతూ ఉండటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇక ఎందుకు మాట్లాడుతున్నారు అనే విషయం నేను మాట్లాడటం నా ముఖ్య ఉద్దేశం కాదు, కానీ అది తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ప్రవీణ్ పగడాలన్న గారి మరణం విషయంలో న్యాయం జరగలేదు, జరగాల్సిన క్రైస్తవులకు న్యాయం మాకు జరగలేదు అని ఏదైతే మనం వాదిస్తున్నామో, ఈ వాదన విషయంలో రోజు కూర్చొని యూట్యూబ్ ఛానల్లోనో, రోజు కూర్చొని న్యూస్ ఛానల్లోనో మాట్లాడితే సమస్యకు పరిష్కారం అనేది జరగదు. మరి ఏం చేయాలి? ఏం చెయ్యాలో చేసి చూపించిన వారు మనకు క్రైస్తవులకు ఏకైక దిక్కుగా, క్రైస్తవ సమాజానికి ఏకైక దిక్కుగా ఉన్నది, ఉండబోతున్నది, ఉంటాడు అన్నది నగ్న సత్యంగా పిలువబడుతున్నది ఎవరు అంటే డాక్టర్ కె పాల్ గారు. డాక్టర్ కె పాల్ గారు ఒక క్రైస్తవ సమాజానికి అండగా నేను ఉంటాను, క్రైస్తవ సమాజాన్ని నేను కాపాడుకుంటాను, నన్ను మీరు నమ్మండి అని ఎన్నో పనులు క్రైస్తవ సమాజానికి చేసినప్పటికీ, చేయబోతున్నప్పటికీ, చేస్తాను అని ఆయన చెప్పినప్పటికీ కూడా ఎందుకో క్రైస్తవ మేధావి వర్గం ఏదైతే ఉందో, క్రైస్తవ్యంలో ఉన్న కొంతమంది పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు ఎందుకు స్పందించటం లేదో నాకు అర్థం కావటం లేదు. ఆయన చేస్తారు, చేయగలిగే సామర్థ్యం ఉంది, చేయగలిగే ఏకైక వ్యక్తి క్రైస్తవ్యానికి ఆయనే అని నమ్మటానికి, లేదా మీ మనసు ఆ విషయాన్ని బలపరుచుకోవడానికి ఒక విషయాన్ని చెబుతాను, గుర్తుపెట్టుకోండి. మనం అందరూ అరుస్తున్నాం కదా, మనము అంటే ఎవరైతే అరుస్తున్నారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. ఇలా జరిగింది, అలా జరిగింది, ఇలా జరిగింది, అలా జరిగింది అని ఎవరైతే అరుపుల వరకే దండుకోవటం వరకే ఎవరైతే పరిమితి అయ్యారో వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. ఎవరైతే మీరు అరుస్తున్నారు కదా, గుక్కబెట్టి అరుస్తున్నారు కదా, ఇక మీకు లేని ప్రేమ, అంటే మీకున్నంత ప్రేమ ఇంకెవరికి లేదు అనే విధానంలో మీరు ఏదైతే మాట్లాడుతున్నారో మీ అందరికి నేను సూటిగా అడుగుతున్నాను, ఏం చేశారు చట్ట ప్రకారంగా?
లీగల్ ఒక విషయం నీకు న్యాయం జరగనప్పుడు, ఒక విషయంలో నీకు న్యాయం జరగలేదు అని నీకు అనిపించినప్పుడు దానికి వెళ్ళాల్సిన మార్గాలు ఉన్నాయి, వెళ్ళాల్సిన విధానాలు ఉన్నాయి. ఆ విధానాల్లో ఎవ్వడు వెళ్ళట్లేదండి. ఆ విధానాల్లో ఎవరు వెళ్ళకుండా పైగా మీరు వచ్చేసి ప్రతిరోజు ప్రతిరోజు దాని మీద చర్చ మొదలుపెట్టి ఆ కుటుంబాన్ని ఎంత శోభకు మీరు గురి చేస్తున్నారో, మీకు అసలు మైండ్ పని చేస్తుందా లేదా నాకైతే అర్థం కావటం లేదు. ఓకే, ఆ సమస్యకు న్యాయం జరగలేదు, ఆ సమస్య విషయంలో క్రైస్తవులు బాధపడుతున్నారు. సరే, ఆ బాధ నుండి బయటికి రావాలి అన్నా లేదా ఆ విషయానికి న్యాయం జరగాలన్నా అరవాల్సింది స్టూడియోలో కాదు, అరవాల్సింది స్టూడియోలో కూర్చొని కాదు, మాట్లాడాల్సింది యూట్యూబ్ల ముందు కాదు, మాట్లాడాల్సింది కెమెరా ముందు కాదు. ఎక్కడ మాట్లాడాలి? న్యాయస్థానాల్లో మాట్లాడాలి, చట్టపరంగా ఫైట్ చేయాలి. ఏ ఒక్కరూ చేయటం లేదు. ఈరోజు ప్యాంట్ కలర్ మారింది, బైక్ రెడ్ లైట్ మారింది, ఫలానా మారింది, ఫలానా మారిందని ఎవరైతే మనం చెప్పుకుంటున్నామో అదే ఒకవేళ మీరు అనుకున్నట్టు ఎవిడెన్స్ అనుకుంటే అవన్నీ కలెక్ట్ చేసుకొని వెళ్ళి ఇవ్వాల్సింది ఎక్కడంటే చట్ట ప్రకారంగా కదా చేయాల్సింది. రోడ్ల మీద అరిస్తే అయిపోతుందా? నేను ఆ రోజు గురించి మాట్లాడుతున్నా, మాట్లాడటం లేదు, ఈ రోజు గురించి మాట్లాడుతున్నా. ఆ రోజు మాట్లాడటం, ఆ రోజు మన గొంతు విప్పటం, ఆ రోజు రోడ్డు మీద వెళ్ళి నీ ఆవేదన తెలియజేయటం అనేది తప్పు లేదు. కానీ ఈ రోజుకి అదే చేస్తున్నారు. ఈ రోజుకి కూడా స్టూడియోలో కూర్చొని మాట్లాడటం ఏంటండి? ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో ఒక్కడైనా ఆలోచిస్తున్నాడా? మరి ఏం చేయాలి? ఏం చేయాలి అంటే ఒకటే మార్గం, నీకేదైతే న్యాయం జరగలేదు ఎక్కడైతే అని నువ్వు అనుకుంటున్నావో అదే వ్యవస్థను, ఆ వ్యవస్థకు పైన మరొక వ్యవస్థ, అవే కోర్టులు మనకు ఉన్నాయి. హైకోర్టు ఉంది, హైకోర్టు న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టు కూడా ఉంది. ఈ కోర్టు జోలికి ఎవరు వెళ్లకుండా, వెళ్ళాల్సిన విధానంలో వెళ్ళాల్సిన రూట్లో వీళ్ళు ఎవరు వెళ్లకుండా రోజు వచ్చే స్టూడియోలో మాట్లాడు, తాగాడా తాగలేదు, తాగాడా తాగలేదు, ఎవడరా మీకు చెప్పాడు? సెన్స్ ఉందా మీకు అసలు? సెన్స్ ఉందా? అది కాదు కదా చేయాల్సిన విధానం. న్యాయం జరగాలి అంటే చేయాల్సిన విధానం అది కాదు. కాబట్టి నేను అందరికీ క్రైస్తవ సమాజానికి ఒక సోదరుడిగా నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, డాక్టర్ కె పాల్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మీరు చూస్తున్న కోణం లాంటి వ్యక్తి కాదు. ఆయన లాంటి వ్యక్తి ప్రస్తుతం మన కాలంలో ఆయన లాంటి వ్యక్తి, ఆయనకున్న విజ్డమ్ లాంటి వ్యక్తి ప్రపంచంలో ఇంకొకరు లేరు. నేను ధైర్యంగా, లాజికల్గా, ఎవిడెన్స్ పరంగా చరిత్రను ఆధారం చేసుకొని ఆయన చరిత్ర అంతా కూడా స్టడీ చేసిన వ్యక్తిగా ఈ రోజుకైనా విజ్డమ్ని క్యాల్కులేట్ చేసి చెప్తున్నాను. ప్రపంచంలో ఆయన మెదడుకు మించిన మెదడు ఇంకొకటి లేదు భూమి మీద, గుర్తుపెట్టుకోండి.
ఆయన మెదడుకు మించిన మెదడు ఇంకొకటి క్రియేట్ చేయబడలేదు ఈయన ఉంటున్న ఈ కాలంలో. అంత గొప్ప వ్యక్తి, అంత టాలెంట్ ఉన్న వ్యక్తి, ఎన్నో కేసులు తనకు తాను, ఆయన లా చదవకపోయినా తనకు తాను వాదించి స్టే ఆర్డర్ తెచ్చిన వ్యక్తి. అలాంటి మేధావి, అలాంటి గొప్ప వ్యక్తి, అలాంటి దయాగుణం ఉన్న వ్యక్తి, లక్షలాది కోట్ల రూపాయలు ప్రజలకు సహాయం చేసిన ఒక మేధావి. ఆయన ఫ్లైట్ నుండి కింద అడుగు పెడితే, ఆయన విమానం నుండి కింద అడుగు పెడితే ఎన్నో దేశాల ప్రెసిడెంట్స్ ఆయన సెకండ్ కోసం, ఆయన సెకండ్ కొరకు ఎదురు చూసిన వ్యక్తి, ఆయన చేయి టచ్ చేస్తే సరిపోతుంది అనుకున్న వ్యక్తులున్న అంత పెద్ద మేధావిని పక్కన పెట్టేస్తున్నాం మనం. అందుకే మనల్ని గొర్రెలు అంటున్నారు అంటే, మనను ఐక్యత లేదంటున్నారంటే ఇది కాదా కారణం? ఒక మేధావి పక్కన పెట్టుకొని, ఒక విజ్ఞానవంతుడిని పక్కన పెట్టుకొని, ఒక సమర్థుని పక్కన పెట్టుకొని, ప్రపంచ దేశాలలో ఉన్న ఏ ప్రెసిడెంట్తోనైనా మాట్లాడగలిగే క్యాపబిలిటీ ఉన్న, కెపాసిటీ ఉన్న వ్యక్తిని పక్కన పెట్టుకొని మనం ఎక్కడో వెతుకుతున్నాం, ఎవరి దగ్గరకో వెళ్తున్నాం, ఎవరితోనో మాట్లాడుతున్నాం, యూట్యూబ్లో కూర్చొని పొద్దాక అయిపోయింది అయిపోయింది ఏంటి ఏం చేస్తున్నామంటే మనం యూట్యూబ్లో కూర్చొని మాట్లాడటమా? సమస్యకు పరిష్కారం కాదు. డాక్టర్ కె పాల్ గారు హైకోర్టులో ప్రవీణ్ పగడాల అన్నగారి కేసును రేపు 16వ తారీఖు, రేపు ఏదైతే ఉందో 16వ తారీఖు ఏప్రిల్ నెల 4వ తారీఖు ఈ మంత్, రేపు టుమారో ఏదైతే ఉందో రేపటి రోజున ప్రవీణ్ పగడాల గారి కేసు విషయంలో హైకోర్టులో తనే వాదిస్తున్నాడు, తనే వాదిస్తున్నాడు. హీరింగ్ ఉంది రేపు, తనే వాదిస్తున్నాడు. కాబట్టి ప్రియులరా, క్రైస్తవ సమాజమా, క్రైస్తవ మేధావులరా, క్రైస్తవ నాయకులారా, ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి కే పాల్ గారిని నిజ జీవితంలో వెళ్ళి క్యాల్కులేట్ చేయండి, ఆయన కెపాసిటీ ఏంటో తెలుస్తుంది. ఈ కేసు కూడా నిజంగా అది హత్య అయితే 100కు 1000% ఈ ప్రపంచంలో ఎవరడ్డొచ్చినా ఆయన నుండి తప్పించుకోలేరు. అంత కెపాసిటీ ఉన్నవారే డాక్టర్ కే పాల్ గారు. కాబట్టి నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, ఎవరైతే క్రైస్తవ మేధావులుగా ఉన్నారో, క్రైస్తవ నాయకులుగా ఉన్నారో వారు అందరూ కలిసి సుమారు ఒక 500 మంది పాస్టర్లు కలిసి డాక్టర్ కే పాల్ గారు ఆఫీస్కి వెళ్ళి ఆయన దగ్గర కూర్చొని క్రైస్తవుల సమస్యలు ఏంటో, క్రైస్తవులుగా మనమంతా మనం ఏం చేయాలో, మీ వెనకాల ఉండి మేము నడుస్తాం, మీరు చెప్పినట్టు మేము ఆలోచిస్తాం, ఏం చేయమంటారు చెప్పండి అని ఆయనకు గనుక మనం మాట్లాడగలిగితే, ఆయనతో గనుక మనం వెళ్ళి మీట్ చేయగలిగితే, చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, చరిత్రను సృష్టిస్తాడు ఆయన. ఏమనుకున్నారు? ఆయనకున్న టాలెంట్, ఆయనకున్న నాలెడ్జ్ చిన్నది కాదు, ఆయనకున్న మెదడు చిన్నది కాదు. అలాంటి పీస్ డాక్టర్ కే పాల్ గారు లాంటి పీస్ ఇంకొకటి భూమి మీద చేయబడలేదంటే మీరు నమ్మండి.
ఈ చిన్న విషయం అండి. బొగ్గులు ఏరుకునే వ్యక్తి బోయింగ్ విమానం అండి. ప్రపంచంలో ఆరిన నేల మీద ఇంకొక మనిషికి లేదు తెలుసా. ఒక్కసారి ఆయన మాట్లాడితే, గంట ప్రసంగం చేస్తే 30 కోట్ల రూపాయలు ఆయన కెపాసిటీ. ఒక్క ఫోటో దిగితే 5 కోట్ల రూపాయలు. అంత క్యాపబిలిటీ ఉన్న క్రైస్తవ నాయకుడిని వదిలేసి మీ స్వార్థం కొరకు, మన స్వార్థాల కొరకు, మన స్వలాభాల కొరకు మనం ఒకవేళ బ్రతకగలిగితే చరిత్ర మనల్ని క్షమించదు, గుర్తుపెట్టుకోండి ప్రియులారా. నేను గత 8 సంవత్సరాల కిందటే ఇదిగో ఇలాంటి పరిస్థితులు జరగబోతాయి క్రైస్తవ్యంలో, కాబట్టి అన్య మతాల వారిని, అన్య దేవతల గురించి మీరు మాట్లాడకండి, మన గురించి మనం చెప్పుకుంటే సరిపోద్ది, అవతల వారిని దూషించాల్సిన అవసరం లేదు, నువ్వు మంచోడివి అని చెప్పడానికి అవతల వాడు చెడ్డవాడని చూపించవలసిన అవసరం లేదు, నీ నమ్మకాన్ని నువ్వు చెప్పండి, లేకపోతే ప్రమాదం ఉంది అని చెప్పినా కూడా నా మాటలు ఎవ్వరు పట్టించుకోలే. గత 8 సంవత్సరాల క్రితమే చెప్పాను. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? కాబట్టి చిన్నవాడా పెద్దవాడా ఏమంటే ఇది కాదు మన క్యాల్కులేషన్స్. వాళ్ళు చెబుతున్న విషయాలలో విషయం ఉందా లేదా అనేది ఆలోచించాలి. కాబట్టి ప్రియులరా, దయచేసి డాక్టర్ కె పాల్ గారిని గనుక మనం కాపాడుకోగలిగితే, ఆయనకు గనుక మనం సపోర్ట్ చేయగలిగితే ఖచ్చితంగా క్రైస్తవ ప్రపంచంలో, క్రైస్తవ సమాజంలో చరిత్రను సృష్టించే క్యాపబిలిటీ, కెపాసిటీ ఉన్నవారే డాక్టర్ కె పాల్. ఎప్పటికీ మరెప్పటికైనా నాకు తెలిసినంత వరకు మనల్ని కాపాడగలిగేది డాక్టర్ కె పాల్ గారే అని నమ్ముతూ విశ్వసిస్తున్నాను. మిమ్మల్ని కూడా నమ్మండి అని తెలియజేస్తున్నాను. Thank you so much.